N G five news కి స్వాగతం. తిరుపతి సూళ్లూరుపేట సాయినగర్ కట్టపై వెలిసిన వరాల చెంగాళ పరమేశ్వరి దేవస్థానం నందు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు బొమ్మల మునుస్వామి ఆధ్వర్యంలో రాత్రి పన్నెండు గంటల నుండి అభిషేకాలు నిర్వహించి అలంకరణ చేసిన అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. సూళ్లూరుపేటలో రెండవ చెంగాళమ్మ ఆలయంగా ప్రసిద్ధిగాంచినది. ఈ తల్లిని కొలిచిన వారికి కొంగు బంగారమై కోరికలు తీర్చే తల్లిగా పేరుగాంచిన చెంగాళమ్మకు నూతనంగా తయారు చేసిన స్వర్ణ కిరీటం అలంకరించారు. చూడముచ్చటగా కొలువై ఉన్న తల్లిని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
దేవి కలుముల తల్లి మా కల్పవల్లి, మంగళ రూపిణి హిమగిరి రాణి, పరమ కళ్యాణి శ్రీ జగజ్జనని చెంగాళ పరమేశ్వరి దేవి, కలుముల తల్లి మా కల్పవల్లి. జయ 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 శ్రీ చెంగాళమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ, కాళంగి తటి కొలువై వెలసిన సూళూరుపేట చెంగాళమ్మ. అష్టాదశ శక్తి పీఠములలరే ఆది పరాశక్తి నీవేనమ్మ, అష్టభుజముల షోడశ కళల ఇలలో వెలసిన చెంగాళమ్మ. జయ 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 శ్రీ చెంగాళమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ, కాళంగి తటి కొలువై వెలసిన సూళూరుపేట చెంగాళమ్మ. కాళంగి నది లహరుల వెలసి అశ్వత్థ వృక్ష ఛాయలో నిలచి స్వయంభువై ఇలా వెలసిన తల్లి చెంగాళమ్మ మా కల్పవల్లి. జయ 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 శ్రీ చెంగాళమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ, కాళంగి తటి కొలువై వెలసిన సూళూరుపేట చెంగాళమ్మ. ఎన్నో లీలలు ఇలా చూపి భక్తుల బాధల నెడబాపి, కంటికి రెప్పల మముగాచి ఇలవేల్పువైన మా తల్లి. జయ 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 శ్రీ చెంగాళమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ, కాళంగి తటి కొలువై వెలసిన సూళ్ళూరుపేట చెంగాళమ్మ. కాంతులు చిందే నీ కోవెలలో దివ్య దేవతామూర్తుల శోభలు కొలువులు చేసే శంభుని రాణి, చంద్రకళాధరి నాట్యమరాణి. జయ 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 శ్రీ చెంగాళమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ, కాళంగి తటి కొలువై వెలసిన.